barrister parvateesam. కొంత దూరం వెళ్లేసరికి పెద్ద మనిషి సూటు వేసుకుని చక్కగా క్షవరం చేసుకున్న తలకాయ మీద టోపీ పెట్టుకుని మూడు గీతలో నాలుగు గీతలో కనపడేటట్టు గంధం పెట్టుకుని ఎదురుగుండా వస్తున్నాడు. బహుశా ఈయనకి ఇంగ్లీష్ వచ్చినట్టుంది అనుకున్నాను. ఆయన్ని ఆపి, మీకు ఇంగ్లీష్ వచ్చా అని అడిగాను. వచ్చు అన్నాడు. అయితే మీదే ఊరు అని అడిగాను. కుంభకోణం అన్నాడు. కుంభకోణం అనేటప్పటికి మటుకు కొంచెం భయమేసింది, మనం అడిగిన దానికి సరిగ్గా జవాబు చెప్తాడో చెప్పడో అని. అయినా కుంభకోణం వాళ్ళంతా మోసం చేస్తారు కనుకనా? కాదు కదా. మనల్ని మోసం చేస్తే మటుకు ఇతనికేమొస్తుందని అని అనుకుని, అయ్యా మీరొక్క సహాయం చేసి పెట్టాలి అని అడిగాను. నేనడిగిన మాటకా పెద్ద మనిషి అపార్థం చేసుకుని అనుమానంతో నా కేసు చూసి, నేనేం చేయగలను, ఒట్టి బీదవాణ్ణి అని వెళ్ళిపోబోతున్నాడు. ఆయన్ని మళ్ళీ ఆపి నాకాయన వల్ల ధన సహాయం ఏమీ అక్కర్లేదని అభయం ఇచ్చి, ఒక్క విషయం మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలని ఉంది నాకు అన్నాను. ఏమిటి అన్నాడతను. నే చెప్పబోయే విషయం మాత్రం ఎవ్వళ్ల దగ్గర చెప్పొద్దు అన్నాను. అతను సరేనన్నాడు. నేను లండన్ వెళ్లాలని బయలుదేరాను. ఇంటి దగ్గర మా వాళ్లకు తెలీదు. టికెట్లు ఎక్కడిస్తారో ఈ సంగతేమన్నా తమకు తెలిస్తే చెప్తే సంతోషిస్తాను. ఇంటి దగ్గరే ఈ సంగతి తెలిస్తే వెళ్ళనివ్వరని భయపడి వచ్చేశాను. ఇక్కడెవ్వరూ తెలియదు నాకు. అందుకని మీకేమన్నా తెలిస్తే దయచేసి చెప్పండి అన్నాను. ఓ ఇంతే గదా, దానికి అభ్యంతరమేముంది? ఇలా ఫలానా చోటికి వెళ్తే థామస్ కుక్ అండ్ సన్ అని బల్ల కట్టి ఉన్న పెద్ద కంపెనీ ఒకటి కనపడుతుంది. తిన్నగా అందులోకి వెళ్తే టికెట్టు మీకు కావలసిన యావద్ విషయాలన్నీ తెలిసిపోతాయి అని చెప్పాడు. సరే బాగుంది, ఈ మాత్రం తెలిస్తే ఇంక లండన్ వెళ్ళామన్నమాటేను అని తిన్నగా కంపెనీ దగ్గరికి వెళ్ళాడు. ఆ కంపెనీ చూసేసరికి లోపలికి వెళ్ళడానికి భయం వేసింది. అదే కాకుండా తీరా లోపలికి వెళ్తే స్టీమర్ ఎక్కడుందంటారో ఏమో, ఇంకా వారం రోజుల దాకా రాదంటారా, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళడం మానేసేయి అంటారా? ఇక్కడి నుంచి స్టీమర్లు వెళ్ళడం లేదు అంటే చచ్చినట్టు ఇంటికి వెళ్ళవలసిందే. ఇంకో వారం పది రోజులు ఆలస్యం అవుతుంది. అంచేత ఈ లోపున మా వాళ్ళు నా సంగతేదో తెలుసుకుని ఇక్కడికొచ్చి పట్టుకుంటారేమో. అంతేకాకుండా ఎవ్వళ్ళని కనుక్కోకుండా ఉజ్జాయింపునేదో కొద్దిగా డబ్బు తీసుకొచ్చాను. ఇక్కడ తీరా చాలదంటే ఏం కాను గతి, ఇప్పుడు మనకు అప్పు ఇచ్చేవాళ్ళెవరుంటారు అని ఇన్ని విధాలుగా మనసు పోయి లోపలికి వెళ్ళడానికి కొంచెం సంకోచించాను. ఏమైతే మట్టుకు ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ సంకోచిస్తూ నిలబడితే లాభం ఏముందని, ఏమైతే అదవుతుందని లోపల దన్నం పెట్టుకుని కంపెనీలోకి వెళ్ళాను. అక్కడొక బంట్రొత్తు కనపడి ఎక్కడికి అని అడిగాడు. లోపలికి అన్నాను. ఎందుకు అని అన్నాడు. ఊరికెనే అన్నాను. అయితే వెనక్కు తిరగండి అన్నాడు. వెనక్కెందుకు అని అడిగాను. ముందు పని లేనప్పుడు వెనక్కే వెళ్ళాలి అని అన్నాడతను. నాకు ముందు పని ఉంది అన్నాను. ఏం పని అని మళ్ళీ అడిగాడు బంట్రోతు. ఏమైతే మటుకు నీతోటి చెప్పాలా అని అన్నాను నేను. ఆ చెప్పాలి అన్నాడు. ఎందుకు అని ప్రశ్నించాను. అనేటప్పటికీ వాడి కోపం వచ్చి ఒక్క మాట కళ్ళెర్రజేసి నాకేసి చూసి, నిన్ను లోపలికి వెళ్ళనివ్వడానికి అని చెప్పి గట్టిగా అన్నాడు. నువ్వెళ్ళనిచ్చేదేమిటి అన్నాను. నేను వెళ్ళనిస్తేనే నువ్వు లోపలికి వెళ్ళేది అని తిరిగి అన్నాడు వాడు. వెడతాను అని గట్టిగా చెప్పాను. ఏది వెళ్ళు చూద్దాము అన్నాడు. నా ఇష్టమైనప్పుడు నేను వెళ్తాను, నీ ఆజ్ఞేమిటి నాకు అన్నాను నేను. ఒక్క నిమిషం వాడు మాట్లాడలేక ఊరుకున్నాడు. నేనేదో ఆలోచిస్తున్నట్లుగా గోడలకేసి మేడ మెట్లకేసి జేబుల్లో చేతులు పెట్టుకుంటూ చూస్తూ నిలబడ్డాను. కాని లోపల మట్టుకు భయంగానే ఉంది. తీరా సాహసించి ముందడుగు వేస్తే వాడు రెక్క పట్టుకుని వెనక్కి లాక్కు పెడతాడేమో. ఇంగ్లాండ్ వెళ్ళేటప్పుడు పరాభవం జరగడం బాగుండదు కదా. సరే, అయినా ఏం చేస్తాడో చూద్దామని ఒక్కడుగు ముందుకేశాను. వెనుక నుంచి తుపాకీ పేల్చినట్లు ఆగో అన్నాడు. వెనక్కి తిరిగి చూసి, ఏ అలా ఉలిక్కిపడ్డావు అనన్నాను. ఇంక వాడు కోపం పట్టలేకపోయి తిన్నగా నా దగ్గరకు వచ్చి నా భుజం మీద చేయి వేసి, ఇంక నీ పెంకి వేషాలన్నీ కట్టిపెట్టి మర్యాదగా బయటికి వెళ్ళు అన్నాడు. వాడు భుజం మీద చేయి వేసేసరికి నాకు కోపం వచ్చింది. భుజం మీద చేయి తీసివేసి, నువ్వు బంట్రోతు అన్న సంగతి మర్చిపోయినట్లున్నావు. ఇందాక నుంచి పోనిమ్మని మర్యాదగా ఊరుకున్నాను. నీ బోటి వాళ్లను లక్ష మందిని చూశాను. ఇంకా అట్టే నువ్వు పెంకితనం చేశావంటే నీ మీద రిపోర్ట్ చేయవలసి వస్తుంది. తీరా ఉద్యోగం పోతే అప్పుడు విచారిస్తే ఏం లాభం ఉండదు. కాబట్టి జాగ్రత్త అని ముందుకు నడవబోయాను. వాడింకా ఏం సమాధానం చెప్పకుండా నా చేయి పట్టుకుని తిన్నగా వీధిలోకి తీసుకెళ్లి దిగబెట్టి, నీ దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. ఆలోచిస్తే దిక్కే ఉన్నట్టు కనిపించలేదు. తీరా ఈ బంట్రోతు ముండావాడితో దెబ్బలాట పెట్టుకుంటే అసలు వ్యవహారం చెడిపోతుందేమోననే భయం వేసింది. ఇక్కడ వీడితో స్నేహం చేసుకుంటే గాని లాభం లేదని తోచింది. అందుకని మళ్లీ వాడి దగ్గరికి వెళ్ళా. నెమ్మదిగా అర్ధ రూపాయి చేతిలో పెట్టి, నేను లండన్ వెళ్ళవలసిన మాట నిజమే, టికెట్టు కోసమని వచ్చాను, లేకపోతే ఇక్కడ నాకేం పని గనక, కావాలిస్తే చూడు, ఇదిగో సొమ్ము అని జేబులో ఉన్న డబ్బు తీసి వాడికి చూపించాను. వాడప్పుడు నా మాట నమ్మి జరిగిన పొరపాటుకు క్షమించమని లోపలికి దారి చూపించాడు. తిన్నగా లోపలికి వెళ్ళాను. ఆ గది నిండా గోడల నిండా పెద్ద పెద్ద స్టీమర్ల ఫోటోగ్రాఫ్లు, మ్యాపులు ఉన్నాయి. అక్కడొక దొరగారు కూర్చున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను లండన్ వెళ్ళాలండి, స్టీమర్ ఎప్పుడు వెళ్తుంది, వెళ్ళడానికి ఎన్నాళ్లు పడుతుంది, టికెట్ ఎంత అవుతుంది అని అడిగాను. ఆయన నన్ను ఎగాదిగా చూసి, నిజంగా లండన్ వెళ్తావా అన్నాడు. వెళ్తాను అన్నాను. ఎందుకు అన్నాడు. చదువుకోవడానికి అన్నాను. ఏం చదువుతావేంటి, ఈ పరీక్ష వీడికెందుకు అనిపించింది నాకు. అయినా దొర ఆ పైన టికెట్టు కూడా ఇచ్చేవాడాయను. వీడితోటి దెబ్బలాటెందుకని బారిస్టరు అన్నాను. మీ వాళ్ళు వెళ్ళడానికి ఒప్పుకున్నారా అని అడిగాడు. కొంచెం సందేహించి అవును ఒప్పుకున్నారు అన్నాను. లేకపోతే మీ వాళ్లతో అసలు చెప్పలేదా ఏంటి అని అడిగాడు మళ్ళీ. నేను కొంచెం భయపడుతూ వీడికేమన్నా తెలిసిందా ఏమిటి మన సంగతి అనుకుంటూ ఏం చెప్పడానికి తోచక ఆలోచిస్తూ నిలబడ్డాను. కొంపదీసి నిజంగానే చెప్పకుండా వచ్చావా ఏంటి? నాతోటి చెప్పొచ్చు, నీకేం భయం లేదులే, ఇంకా చెప్పకుండా వెళ్లేవాళ్ళు చాలామందే ఉంటారు అన్నాడు వాడు. ఆ మాట అనేటప్పటికీ కొంచెం ధైర్యం తెచ్చుకొని, అవును చెప్తే మా వాళ్ళు వెళ్ళనివ్వరని చెప్పకుండా వచ్చాను అన్నాను. అయితే కోపం వచ్చి మీ వాళ్ళు నీకు డబ్బు పంపించరేమో, ఆ సంగతి ఆలోచించావా అని అడిగాడు. పర్వాలేదు పంపిస్తారు అన్నాను నేను. పంపించకపోతే చాలా చిక్కుపడవలసి వస్తుంది సుమా, ముందే ఆలోచించుకో అన్నాడు తిరిగివాడు. అంతా ఆలోచించుకున్నాలేండి, తప్పకుండా పంపిస్తారనే ధైర్యం ఉంది కనుకనే బయలుదేరొచ్చా. ఇవాళ బయలుదేరే స్టీమర్ ఏదైనా ఉందా అని అడిగాను. ఒక్క వారం రోజుల వరకు లండన్ వరకు వెళ్లే స్టీమర్ అంటూ ఏదీ లేదు. కానీ రేపొక ఫ్రెంచ్ స్టీమరు మార్సెల్స్ వరకు వెళ్తుంది. అక్కడి నుంచి రైలు మీద వెళ్ళవచ్చు. అలా అయితే మీకు చౌకగానే ఉంటుంది, త్వరగాను వెళ్ళొచ్చు. అలా వెళ్ళడానికి మీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగాడు. నాకెంత మాత్రం అభ్యంతరం లేదు, ఫ్రెంచ్ స్టీమర్కి టికెట్లు ఇప్పించండి అన్నాను నేను. ఏ క్లాసులో వెళ్తావు తిరిగి అడిగాడు వాడు. థర్డ్ క్లాసు సౌఖ్యంగా ఉంటుందా అండి అని అడిగాను. ఓ మోస్తరుగా ఉంటుంది, పర్వాలేదు వెళ్ళొచ్చు అన్నాడు అతను. అయితే థర్డ్ క్లాస్ టికెట్ ఒకటి ఇప్పించండి అని అడిగాను. సరేనని టికెట్ ఇచ్చి, మార్సెల్స్లో కూడా మా కంపెనీ ఉంది, అక్కడే కాకుండా ప్రతి పట్టణంలో ఉంటుంది, ఎక్కడ ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినప్పటికీ మా కంపెనీకి వెళ్ళినట్లయితే వాళ్ళు చేతనైన సహాయం చేస్తారు, నువ్వేం భయపడక్కర్లేదు అని అభయమిచ్చాడు అతను. సరే, ఇంకా మనకేం పర్వాలేదు అని అనుకున్నాను.
నీ దగ్గర డబ్బు చాలా ఉన్నట్లయితే మా చేతికి ఇవ్వాల్సింది, నీ దగ్గరుంటే పోవచ్చు. నువ్వు దిగగానే మార్సెల్స్లో మా కంపెనీ వాళ్ళు నీ సొమ్ముని నీకు తిరిగి ఇచ్చేస్తారు. నువ్వింకా ఇంటికి సొమ్ము అది పంపమని మీ వాళ్లకు వ్రాసేటట్లయితే మా కంపెనీ అడ్రస్సు మీ వాళ్లకు తెలియజేయి. నీకు సొమ్ము వచ్చినా ఉత్తరాలు వచ్చినా మేం జాగ్రత్తగా నీకు అప్పజెప్తాం అన్నాడు అతను. సరే సరే, ఈ ఏర్పాటు చాలా బాగుంది అని నా దగ్గరున్న సొమ్మంతా ఆయనకిచ్చాను. ఒక యాభై రూపాయలు మటుకు నా దగ్గర అట్టె పెట్టుకోమని మిగతా సొమ్ముకొక చెక్కు, ఈ యాభై రూపాయలు నా చేతికిచ్చి మార్సెల్స్లో వాళ్ళ కంపెనీ విలాసం ఉన్న అచ్చుతో ఉన్న చీటీ ఒకటి కూడా నాకిచ్చాడు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడికి వచ్చినట్లయితే స్టీమర్ దగ్గరికి పంపిస్తాను అన్నాడు. ఆయన దగ్గర సెలవు తీసుకుని, ఆహా ఎంత గొప్ప కంపెనీ, ప్రతి పట్టణంలోనూ ఉంటుందంటున్నాడు. నా బోటి వాళ్లకిలా బోలెడంత సహాయం చేస్తున్నాడు. వీళ్ళకి దీనివల్ల ఏమైనా లాభముంటుందా, లేకపోతే ఊరికనే చేస్తున్నారా అని ఆలోచిస్తూ వీధి గుమ్మం దగ్గరకు వచ్చాను. ఇందాకటి బంట్రోతు లేచి నుంచొని, టికెట్టు తీసుకున్నారా అండి అని అడిగాడు. తీసుకున్నా అని చెప్పగానే నాకు సలాం చేశాడు. వాడి పొగరిబోత్తనం కొంత అణిగింది గదా అని సంతోషించాను. అక్కడ్నుంచి బజారు వైపుకి దారి అడిగి తెలుసుకుని బయలుదేరా.
barrister parvateesam చదివావా? ఎక్కడ చదువుతావులే, నీకంత టైమెక్కడుంది? నీలాంటి వాళ్లకోసమే Story Bazaar యూట్యూబ్ ఛానల్లో నా స్టోరీ ఆడియో బుక్కుంది, వెళ్ళి వినండి. అంతేకాదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకు. ఏంటి చేస్తావుగా?